ఆదిలాబాద్ జిల్లా తనకు సెంటిమెంట్ అన్నారు సీఎం రేవంత్. పీసీసీ అధ్యక్షుడిగా మొదటిసారిగా Nirmal జిల్లాకి వచ్చానని, ఇంద్రవెల్లిలో తొలి సభను విజయవంతం చేశారని అన్నారు. ఇక్కడి ఆదరణ వల్లే ఇవాళ సీఎంగా వారి ముందుకొచ్చానన్నారు సీఎం రేవంత్.
మిత్రులారా, Nirmal ప్రాంతానికి నేను మొట్టమొదటిసారి పిసిసి అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మొట్టమొదటి కార్యక్రమం పిసిసి అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి, Nirmal పట్టణానికి రావడం జరిగింది. ఆనాడు మీరందరూ వేలాదిగా తరలొచ్చి అండగా నిలబడతాం, ప్రజా సమస్యల మీద కొట్లాడండి, మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటామని మీరు ఇచ్చిన భరోసా, మీరిచ్చిన మద్దతే ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తిరిగి మీ ముందు నిలబడడం జరిగింది.